అపోసరి కార్యములు పదహారవ అధ్యాయము వచనము నుండి పదిహేను వచన వరకు ఒక విశ్రాంతి దినమన ఆ నగరం వెలుపలను నదీ తీరమన ప్రార్థనా స్థలం ఉన్నదని తెలుసుకుని అతడికి వెళ్లి కూర్చుండి అక్కడికి వచ్చిన స్త్రీలతో మాట్లాడితేమి మా బోధలు విన్న వారిలో తైతీరా నగరం నుండి వచ్చిన లిథియా అను స్త్రీ గలదు ఆమె ఊదా వర్ణము గల వస్తువులను అమ్ముకొని వ్యాపారస్తురాలు దైవభక్తురాలు ప్రభు ఆమె హృదయమును తెరిచి పౌలు బోధను సావధానముగా విన్నట్లు చేశాను అప్పుడు ఆమె ఆమె ఇంటి వారు జ్ఞానస్థానం పొందరి మీరు మా ఇంటికి వచ్చి వస చేయుడు అని ఆమె ప్రాధేయపడగా మేము అందుకు సమ్మతించితమి కీశ్వనాథుని అందోప్రియ సహోదరి సహోదర పౌలు గారు తన యొక్క రెండవ మిషనరీ జర్నీని అంతియోక నగరం నుండి ప్రారంభించాడు ఈ రెండవ మిషనరీ జర్నీలో తనకు సహాయం చేయటానికి శిలాసును తీసుకువెళ్తున్నాడు అంతియోక నగరం నుండి సిరియా సిలీషియా పిసిదియాఫీలియా ప్రాంతాల మీదుగా తాను మాసిదోనియా ప్రాంతంలో ప్రవేశించాడు మాసిదోనియా ప్రాంతంలో ఉన్న ఫిలిప్పి అనే నగరంలోకి వెళ్లి అక్కడ సువార్తను బోధించి ఉన్నాడు ఒక విశ్రాంతి దినం రోజున తాను ప్రార్థనా మందిరము దేవుని యొక్క వాక్కును ప్రకటించి ఉన్నాడు ప్రియా సహోదరి కూడా విశ్రాంతి దినం యొక్క నియమాన్ని పాటించాలి విశ్రాంతి మనం ఎక్కడున్నా సరే దేవుణ్ణి ఆరాధించటానికి మహింపరచడానికి దేవుని యొక్క సన్నిధికి వెళ్ళటానికి మనం ప్రయత్నం చేయాలి ఆ ప్రార్థనా మందిరంలో పౌలు గారు ప్రసంగించినప్పుడు అక్కడున్న లిధియా అనే విశ్వాసురాలు ప్రభుని నమ్ముకుంది ప్రభుని విశ్వసించి ఆమె తన యొక్క కుటుంబ సభ్యులు జ్ఞానస్నానం స్వీకరించారు ఆమె జ్ఞానస్నానం స్వీకరించిన తర్వాత పౌలు గారిని తన యొక్క అనుచరులను తన గృహానికి ఆహ్వానించుకుంది నా గృహానికి రండి నా గృహంలో బస చేయండి నా ఆతిథ్యాన్ని దయచేసి స్వీకరించండి అని ఆహ్వానించినప్పుడు వారు ఆమె యొక్క గృహానికి వెళ్లి తన యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించారు క్రియామిత్రులారా అనే స్త్రీ ప్రభును నమ్మి విశ్వాసముతో జ్ఞానస్థానం తీసుకోవటం వల్ల ప్రభు ఆమెలో ప్రవేశించాడు ఆమె హృదయంలో ప్రవేశించటం వల్ల ఆమె ఆనందం పొందుకుంది నూతన ఉత్సాహాన్ని పొందుకుంది నూతన జీవితాన్ని పొందుకుంది అందుకనే ఆమె ప్రభు పేరుట వచ్చిన పౌలు గారిని తన గృహానికి ఆహ్వానించుకుంది ప్రియా సహోదరి సహోదరులారా మనం కూడా ప్రభు యొక్క బోధలు ఆలకించినప్పుడు ప్రభుని ఆరాధించినప్పుడు మనకు కూడా నూతన ఉత్సాహం వస్తుంది నూతన శక్తి వస్తుంది ప్రభు మనలో ప్రవేశిస్తాడు ఈ స్త్రీ ఏ విధంగా అయితే ప్రభు పేరట వచ్చిన వారిని ఆహ్వానించుకుని ప్రభు యొక్క సువార్త సేవకు సహాయపడిందో అదే విధముగా మనము కూడా ప్రభు యొక్క సువార్త సేవకు సహాయపడటానికి ప్రయత్నం చేద్దాం నేటి సువార్తలో యేసు ప్రభు తనకు సాక్షులుగా జీవించమని తెలియజేస్తున్నారు యోహాన్సు సువార్త పదిహేను ఇరవై ఆరు వచ్చిన పదహారు అధ్యాయము వరకు నేను తండ్రి యొక్క నుండి మీ అద్దకు పంపనున్న ఓదార్చడి వాడు తండ్రి యొద్ద నుండి వచ్చు సత్య సరూపకు ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇచ్చును మీరు మొదటి నుండి నా వెంట ఉన్నారు కనుక మీరు నా గురించి నా సాక్షులు మీరు పతనము చంతకుండా నేను ఇవి అన్ని మీతో చెప్పి తిని వారు మేము ప్రార్థనా మందిరం నుండి వెలివేదరు మేము హత్య చేయు ప్రతి వాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని భావించు గడియవచ్చుచున్నది క్రీస్తునాథుని అందు ప్రియా సహోదరి సహోదర నీటి సువార్తలో యేసు ప్రభు తన శిష్యులకు కొన్ని జాగ్రత్తలు తెలియజేస్తున్నారు వారికి కష్టకాలం వస్తుందని కష్టకాలంలో వారు ప్రజల చేత తిరస్కరింపబడతారని శ్రమలకు లోనవుతారని ప్రజలు వారిని వెలివేస్తారని తెలియజేస్తున్నారు అటువంటి సమయంలోనే మీరు ధైర్యంగా ఉండండి మీరు నా పక్షాన్ని ఉంటే పవిత్రాత్మ మీ మీదకు వేంచేసి వస్తాడు పవిత్రాత్మ శక్తి చేత నింపబడి మీరు ధైర్యముగా నాకు సాక్షులుగా జీవించగలరు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు అవును ప్రియ సహోదరి సహోదరులారా మనం కూడా మన జీవితంలో ప్రభు పక్షాన్ని ఉన్నప్పుడు ప్రభు మీద ఆధారపడినప్పుడు ప్రభు తన యొక్క ఆత్మను దయచేస్తాడు తన యొక్క ఆత్మశక్తితో మనము ప్రభుకి సాక్షులుగా జీవించగలము ప్రార్థం చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభు దయగిన సర్వేశ్వర ప్రభు నేను శుతిస్తున్నా మహింపరుస్తున్నా గనపరుస్తున్నాం గొప్పదేవుడా గొప్పదేవిడా మరొకసారి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వేలాది వందనాలు ప్రభు ఇటు మొదటి పట్టణంలో లేదియా అనే గొప్ప విశ్వాసురాలు గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం ప్రభు ఆమె నీ బోధలు ఆలకించి విశ్వాసాన్ని పొందుకుని జ్ఞానస్థానం స్వీకరించింది జ్ఞానస్థానం స్వీకరించడం ద్వారా తాను ఆనందాన్ని సంతోషాన్ని ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుకుంది ప్రభు మేము కూడా నీ వాక్యాన్ని చదివి ధ్యానం చేసుకుని నీ యొక్క శక్తిని బలాన్ని సంతోషాన్ని పొందుకుని వాక్యాన్ని దయచేయండి ప్రభు నేటి సువార్తలో మేమందరం కూడా సాక్షులుగా జీవించాలని తెలియజేస్తున్నాం ప్రభు నీ సందేశము కొరకు మేము ఎల్ల సాక్షి పూరితమైన జీవితాన్ని జీవించే వాక్యాన్ని దయచేయండి ఈ యొక్క వాక్యాన్ని ఆలకిస్తూ ప్రార్థన చేయించిన వారందరినీ సమర్పిస్తున్నాం ప్రభా మా అందరి హృదయాలు అనేక కోరికలున్నాయి మా జీవితంలో అనేక కొరతలున్నాయి ప్రభు నిశ్చితమైతే మా యొక్క అవసరాలన్నింటిని కూడా దయతో మన్నించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమె